గార్డెనర్ పార్ట్ టూ అనమాట ఈరోజు. నేను మీకు తెలుసు కదా కనకాంబరాల పూలు, మా గార్డెన్లో కనకాంబరాల పూలు ఫ్రెష్గా దొరుకుతాయండి. ఈ సమ్మర్లో కూడా ఇంత ఫ్రెష్గా ఇంత బాగున్నాయి. దానికి మెయిన్ రీజన్ మనం మెయింటైన్ చేసుకుని వాటరింగ్ చేయడమేనండి. నెక్స్ట్ పార్ట్ మీకు నేను వంకాయలు చూపిస్తాను. వంకాయలు మా ఇన్ మా ఇంట్లో మా ఇంట్లో తోటలో వంకాయలండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అసలు, చెట్టు నిండా. సమ్మర్లో కూడా ఇంత మంచిగా మంచిగా చెట్టు కాస్తు చెట్టు కాస్తున్నాయంటే చూడండి ఎన్ని ఫ్రెష్ వంకాయలు దొరికాయో. మా ఇంట్లో గుత్తొంకాయ చెట్టు కూడా ఉందండి ఒకటి. ఎంత ఉన్నాయంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట ఇలా హార్వెస్ట్ చేసిన ప్రతిసారి. ఇంట్లో వంకాయలు ఫ్రెష్గా వండితే ఎంత టేస్టీగా ఉంటుందంటే వావ్. మామూలుగానే మనకు వంకాయ కూరలు అంటే చాలా ఇష్టపడుతూ ఉంటాము. ఇంకా మన ఇంట్లో మన ఫామ్లో మన గార్డెన్లోనే మనం చేసుకుని చెట్టు వేసుకుని వాటి చెట్లకి ఫ్రెష్గా ఇలా వంకాయలను కోసుకొని హ్యాపీగా కర్రీ చేసుకుని తింటుంటే హ్యాపీ హ్యాపీ ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. నెక్స్ట్ నేను ఈరోజు మెయిన్గా గార్డెన్లోకి రావడానికి రీజను పూలు, కనకాంబరాల పూలు ప్లస్ వంకాయలను కోసుకుందామనండి. ఇంకా మా మా గార్డెన్లో చూపిస్తాను. నేను పాలకూర కూడా వేసుకున్నాను. మనం రోజు కట్ చేస్తుంటే మళ్ళీ ఫ్రెష్గా వస్తూ ఉంటాయి అన్నమాట పాలకూర ఆకులు. మార్నింగ్ లేస్తే చాలు మ్యాక్సిమం గార్డెన్లోకి రావడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఏదో ఒకటి పూలు కోసుకోవడము, ఆ ఆకు కూరలు కోసుకోవడం, ఏదో ఒకటి చిట్టి టమాటాసు. ఇలా మన ఇంటి పక్కనే హ్యాపీగా మనకు మంచి గార్డెన్ లెక్క పాట ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుంది. నేనైతే ఎంజాయ్ చేస్తూ ఉంటాను.